శరీరం గురించి మీకు తెలియని మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్. అసలు మనుషుల పుట్టుకే ఓ అద్భుతం, అమోఘం. రక్తపు ముద్దలా ఏర్పడి కాళ్ళు, చేతులు, మెదడు, గుండె ఇలా రకరకాల అవయవాలు కడుపులోనే పొంది భూమి మీదకు మనిషి రూపంలో వస్తాం. అవయవాల పనితీరు, వాటిలో వచ్చే మార్పులన్నీ గనక గమనిస్తే అంతా కూడా అద్భుతంలా అనిపిస్తుంది. అలాంటి మానవ శరీరంలో మీకు తెలియని, అంటే మనకి తెలియని, మనల్ని సర్ప్రైజ్ చేసే విషయాలు మరెన్నో దాగి ఉన్నాయి. అవన్నీ ఒకసారి తెలుసుకుందాం. ప్రకృతి ఒడి నుంచి జారిన ఏదైనా అద్భుతమైనదే అని చెప్పాలి. కానీ మనుషుల శరీరం మాత్రం అన్నింటికంటే చాలా అద్భుతమైంది. మనుషుల రూపురేఖలు, రంగు, అవయవాలు, ఇలా రకరకాల భాగాలు, వాటి పనితీరు గురించి ఒక్కసారి కనుక మనం ఆలోచిస్తే చాలా వండర్ అనిపిస్తాయి. మరి ఇన్ని అద్భుతాలున్న మానవ శరీరం గురించి ఆసక్తికరమైన నిజాలు కొన్నున్నాయి. అవి మనం తెలుసుకోవాలి కూడా. హార్ట్. మానవ శరీరంలో హార్ట్ చాలా హార్డ్ వర్క్ చేసే అవయవం. ప్రతిరోజు 30 కిలోమీటర్లు చిన్న ట్రక్ ప్రయాణం చేయడానికి కావలసిన శక్తిని క్రియేట్ చేస్తుంది. జీవితకాలంలో గుండె చంద్రుడి దగ్గరకు వెళ్లి తిరిగొచ్చేందుకు కావలసిన ఎనర్జీని ఉత్పత్తి చేస్తుందన్నమాట. అమేజింగ్ బ్రెయిన్ 60% ఫ్యాట్ కలిగి ఉంటుంది, కానీ చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. ఎప్పుడైనా 25 వాట్ల పవర్ ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంటుంది. చర్మం మానవ శరీరంలో అతిపెద్ద అవయవం. ప్రతి నిమిషానికి మీ చర్మం 50,000 కణాలను బయటకు పంపి కొత్త వాటిని ఉత్పత్తి చేస్తుంది. అంటే జీవితకాలంలో 18.1 కేజీ చర్మాన్ని క్రియేట్ చేస్తుంది. మీ మెదడు ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. నిద్రపోయేటప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుంది. ఒక వ్యక్తి రోజుకి దాదాపు 70,000 ఆలోచనలు చేస్తారని సైంటిస్టులు చెప్పకనే చెప్తున్నారు. మనుషులు పుట్టేటప్పుడు 300కు పైగా ఎముకలుంటాయి. పెద్దవాళ్ళయ్యేసరికి 206 మాత్రమే ఉంటాయి. ఎందుకంటే కొన్ని ఎముకలు ఒకదానికొకటి కలవడం వల్ల ఈ లెక్క మారుతుందన్నమాట. గర్భాశయంలో బేబీ ప్రతి సెకనుకు 8,000 కొత్త మెదడు కణాలను పెంచుతారు. అప్పుడే పుట్టిన బిడ్డ తన తల్లి ముఖాన్ని కొన్ని గంటల్లోనే గుర్తించగలడు. బ్రెయిన్కి స్వతహాగా ఎలాంటి నొప్పి ఉండదు, దానికి ఎలాంటి ఫీలింగు ఉండదు. అందుకే బ్రెయిన్ సర్జరీలను పేషెంట్ మెలకుగా ఉండగానే చేస్తారు. జీవితకాలంలో గుండె 1.5 మిలియన్ బ్యారెల్స్ బ్లడ్ని శుద్ధి చేస్తుంది. మనుషుల తుమ్ము వేగం ఎంతో తెలుసా? అది గంటకు 64 కిలోమీటర్ల వేగంతో ఉంటుందట. అంటే ఒక పులి పరుగుతో సమానమన్నమాట. ధమనులు ఎంత పొడవుంటాయో తెలుసా? ఎండ్ లేకుండా ఉండే వీటి పొడవు 1,00,000 కిలోమీటర్లట. ఇక మీ జుట్టు 4 వారాలకు ఒకసారి 1 ఇంచు పెరుగుతుందట. అలా 6 నెలలు పెరిగి తర్వాత ఊడిపోతుంది. మళ్ళీ అదే ప్లేస్లో కొత్త హెయిర్ పెరుగుతుంది. మెదడు 50,000 రకాల సెంట్లను గుర్తుపెట్టుకుంటుందట.
మనుషుల కన్ను డిజిటల్ కెమెరా లాంటిది. ఇందులో 576 మెగాపిక్సెల్స్ ఉంటాయి. కన్ను 10 మిలియన్ల వేర్వేరు రంగులను స్పష్టంగా గుర్తించగలదట. మనుషులు తమ జీవితకాలం మొత్తంలో 75,000 లీటర్ల నీళ్లు తాగుతారట. మీకు తెలుసా, మనుషుల ముక్కు చెవి పెరగడం ఎప్పటికీ ఆగదు, జీవితకాలం పెరుగుతూనే ఉంటుంది. మీ మెదడు లాంగ్ టర్మ్ మెమరీ కలిగి ఉంటుంది. 40 ఏళ్ల వరకు దీన్ని డెవలప్ చేయొచ్చు. అప్పటి వరకు 1 million billion separate bits information store చేసుకోవచ్చు. హార్ట్ బీట్ మీరు వింటున్న మ్యూజిక్ని బట్టి మారుతూ ఉంటుంది. ఫింగర్ ప్రింట్స్ మాదిరిగా ప్రతి వ్యక్తి వేర్వేరు టంగ్ ప్రింట్స్ కలిగి ఉంటాడు. మీ నోరు దాదాపు 10,000 టేస్ట్ బడ్స్ కలిగి ఉంటుంది. మీకు తెలుసా ఎముకల కలర్ ఏంటో? అందరూ వైట్గా ఉంటాయని అనుకుంటారు, కానీ ఎముకల కలర్ లైట్ బ్రౌన్గా ఉంటాయి. మ్యూజియంలో పెట్టే ఎముకలను ఉడికించి క్లీన్ చేసి పెడతారు, అందుకే అవి తెల్లగా ఉంటాయి. ఒకవేళ మనుషుల శరీరం నుంచి గుండెని తీసినా కూడా కొంత సమయం వరకు అది కొట్టుకుంటూనే ఉంటుంది. అందులో ఉండే ఎలక్ట్రికల్ ఇంపల్సే దీనికి కారణం. ఒక మనిషి రోజుకి 1 లీటర్ లాలాజలం ఉత్పత్తి చేస్తాడట. అంటే జీవితకాలంలో 23,000కు పైగా లీటర్లు అన్నమాట. అంటే 2 స్విమ్మింగ్ పూల్స్ని ఫిల్ చేయగలిగే సామర్థ్యం. మనుషుల మెదడు వాళ్ల వయసు 2 ఏళ్లు ఉన్నప్పుడు మిగిలిన వయసుతో పోల్చితే ఎక్కువ కణాలు కలిగి ఉంటుంది. కానీ అవి మెచ్యూర్ అవ్వడానికి 20 ఏళ్లు పడుతుంది. DNA cells మనుషుల శరీరంలో 10 మిలియన్ మైల్స్ దూరం స్ట్రెచ్ చేయొచ్చు. బా, నిజంగా అద్భుతం కదా, అమోఘంగా లేదు? ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించటం. అందిస్తారు కదా.